వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తమ్నైల్లోనే మీకు అర్థమయ్యే ఉంటుంది, సంక్రాంతికి వర్షాల ముప్పు, మరొక అల్పపీడనం అని మీకైతే తమ్నైల్లోనే అర్థమయ్యేలాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, నేను తిరుపతి వెళ్ళే ముందు డిసెంబర్ 25వ తారీఖున ఒక వీడియోలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది గనక మనకి ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడి ఇది శ్రీలంక వైపుగా వెళ్తే మనకి కొన్ని వర్షాలు ఉండొచ్చు సంక్రాంతికి అని మీకు డిసెంబర్ 25వ తారీఖు ఒక వీడియోలో అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మన అంచనా ప్రకారం 15 రోజుల క్రితం ఒక అంచనా ప్రకారం ప్రస్తుతం అయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతుంది. అది ముఖ్యంగా శ్రీలంకలోని దిగువ ప్రాంతం, అంటే శ్రీలంక కంటే కింద భాగం లేదంటే శ్రీలంక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి తీవ్రమైన నష్టం అంటే వరదలు వచ్చే నష్టం కానీ, అలాగే ఇంకాస్త భారీగా విధ్వంసం సృష్టించే అవకాశం కానీ ప్రస్తుతానికైతే లేదు. కానీ కొన్ని వర్షాలు అయితే సంక్రాంతికి కొన్ని జిల్లాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే సంక్రాంతికి ముఖ్యంగా సినిమాలు వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటేనే కొత్త కొత్త చుట్టాలు రావటం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి సంక్రాంతికి వర్షాలు నేను కూడా వస్తున్నాయి అంటున్నాయి ముఖ్యంగా కొన్ని జిల్లాలకు. ఆ జిల్లాలు ఏంటి అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూస్తే ముఖ్యంగా మాత్రం నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఈ 4 జిల్లాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే 12వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల విస్తారంగా అంటే భారీ వర్షం కొన్ని ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమ జిల్లాతో పాటుగా దక్షిణ కోస్తాలోని కొన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఎక్కువగా జల్లులు మాత్రమే ఉండే అవకాశం ఉంది. 1-2 చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే అన్నమయ్యలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఒక మంచి వర్షం కూడా పడవచ్చు. కర్నూలు కానీ, నంద్యాల కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు గుంటూరు, బాపట్ల, అలాగే తీర ప్రాంతాలు, సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడక్కడ కొన్ని జల్లులు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏదైతే మనకి గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రం కొన్ని తేలికపాటి జల్లులు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ కొంచెం ఆకాశం మేఘావృతం అవ్వచ్చు. కానీ ఎక్కువగా వర్షాలు మాత్రం ప్రకాశం జిల్లా, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ఈ జిల్లాల్లోతో పాటుగా అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మనమైతే 12వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా అయితే ఉండండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో తక్కువగా వర్షాలు ఉండొచ్చు. ఏమైనా పడితే మాత్రం ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండ, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కొన్ని తేలికపాటి జల్లులు పడటానికి.